అరే మీకు అర్థమవుతుందా? ఒక అమ్మాయి వచ్చి మనతో మాట్లాడుతుందిరా, మనతో కూర్చొని మాట్లాడుతుందిరా. మనం ప్రతి వారం ఇలా బయటికి రావాలిరా. అది కూడా నా కీర్తితోనే రావాలనుంది. అండ్ మేమిద్దరం కూడా ఆల్మోస్ట్ ఒకరికొకరం పడిపోయినాం రా.
మన ముగ్గురం కూడా ఆల్మోస్ట్ రోడ్డును పడిపోయాం రా.
రే డబ్బులు పోతే సంపాదించుకోవచ్చురా.
పోతే సంపాదించుకోవచ్చు, ఎప్పుడు సంపాదించాల్సిన కూడా ఇప్పుడే పోగొడుతున్నావు కదా.
రే మనం తలుచుకుంటే కోట్లు సంపాదించడం ఒక లెక్క.
అరే నువ్వేసుకున్న కోటు సంపాదించడానికి ఎన్ని లెక్కలేసామో గుర్తుందా నీకు?
అరే మీరు ఫ్రెండ్స్ లాగా ఆలోచిస్తున్నారా? ఒక్కసారి అమ్మ నాన్నలాగా ఆలోచించండి. ఇది మళ్ళీ లైఫ్లో జరుగుద్దో లేదో కూడా తెలీదు.
సర్లే, ఫ్రెండ్స్ అంటే కాదనే వాళ్ళం, అమ్మా నాన్నలం కదా. కానీ
అదే కదా నేను కూడా చెప్తుంది.
ఓకేరా.
అరే పడిపోయిందిరా.
ఇదే గోల్డెన్ ఛాన్స్, ఇలా రా.
రే ఎటు
ఒరే రారా, మళ్ళీ లేచిపోతుంది. ఒరే ఏం చేద్దాంరా?
అరే 408లోకి రాజస్థాన్ నుంచి హైదరాబాద్కి పెళ్లికని ఒకడు వచ్చాడు రా. వాడు ఫ్రెష్ అయిపోయి పెళ్లికి వెళ్ళిపోయాడు. రేపు మార్నింగ్ 11 వరకు రాడు. ఇంకే నువ్వు అమ్మాయిని లిఫ్ట్లో తీసుకుని పైకి వచ్చాయి, మేము వెళ్ళి రూమ్ రెడీ చేస్తాం.
వాడ్ రూమ్ వీడ్ రూమ్ ఎందుకురా, మనమే ఇంకో రూమ్ తీసుకుందాం.
ఇక నా కళ్ళు కిడ్నీలు అమ్మేసి కట్టేసేరా, ప్లీజ్ రా, పైకి రారా. అమ్మాయి అక్కడే ఉందా, తీసుకెళ్దాం రా, వచ్చేసేరా.
పదరా, మనం వెళ్ళి రెడీ చేద్దాం పదరా.
కేర్ఫుల్ కేర్ఫుల్
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
కేర్ఫుల్ అండి.
ఎక్కడికి వెళ్తున్నాము?
మీకు ఎక్కువైందండి, పడుకోవాలి.
ఎందుకు వచ్చావు ఎగ్జాక్ట్గా టైంకి? ఎందుకు కొట్టావు వాడిని? లవ్ చేస్తున్నావా? నచ్చానా? చాలా టైం తర్వాత నవ్వుతున్నాను.
మల్లెపూలు గొల్లుమన్నది పక్కలో
షూ
వీరాది వీరుడు వచ్చాడు.
రే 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 పడిపోయింది. షూ షూ
లేదు ఏమీ లేదు, ఇలా రా ఒకసారి. ఇప్పటికే చాలా ఖర్చు పెట్టావు, నువ్వైనా ఎంజాయ్ చేసి న్యాయం చేయి.
సార్
సరే అండం కాదు, ఈ ఒక్కరోజు నీ మంచితనం పక్కన పెట్టరా.
ఆల్ రైట్,
ఓకే కదా? అది సరే, ఆయుధాలు ఉన్నాయా?
యుద్ధాన్ని వెతుక్కుంటూ ఆయుధాలు వాటంతట అవే వస్తాయి.
పోండ్రా ఫస్ట్ బయటికి.
అమ్మయ్యా.
మీరు సినిమాలు ఎక్కువ చూస్తారు అనుకుంటా.
Good morning.
Good morning.
నా కోసం ఈ రూమ్ తీసుకున్నారా?
లేదు, నా ఇయర్ మొత్తం రూమ్ ఇట్లా పడి ఉంటుంది ఎప్పుడు.
ఓ
మేము రిచ్ కదా.
okay, I take leave.
లీవా? ఆఫీస్కి వెళ్ళబోద్దా అవట్లే ఈరోజు?
You so funny. హాస్టల్కి వెళ్దామని.
Oh, can I drop you?
పర్లేదండి, I'll take a cab.
చా, నా కార్లో డ్రాప్ చేద్దాం అనుకున్నా మిమ్మల్ని, కానీ కింద వరకు డ్రాప్ చేస్తారండి.
Okay.
Sir sir sir, bill sir.
They paid no?
No sir.
Any problem?
You have my card no? Take it.
Sorry sir, your card is not here.
State Bank silver card, 1280 password.
No sir, your card is not here sir.
See, నా దగ్గర క్రెడిట్ కార్డు ఉంది, కావాలంటే I can pay.
నువ్వు ఎప్పటి నుంచి వస్తున్నావు ఈ హోటల్కి?
నిన్ననే ఫస్ట్ టైం.
నేను 6 years నుండి వస్తున్నా. ఈ అమ్మాయి కొత్త, అందుకే గుర్తుపట్టట్లేదు.
Okay
నువ్వు నీకు ఒక ఎక్స్ట్రాడినరీ థింగ్ చూపిస్తా, నువ్వు దాన్ని అబ్జర్వ్ చేస్తుండు. 1 minute, okay?
Sir sir please sir, bill sir.
1 minute please. నువ్వు ఈ పెయింటింగ్ అబ్జర్వ్ చేస్తుండు, నేను తనతో సార్ట్ చేసుకుని వచ్చేస్తా. ఓకే, 2 minutes.
okay.
నీకు దండం పెడతానే, తన ఇంటికి పంపించేసి వస్తా.
అసలు మీ వాళ్ళు నన్ను ఎన్ని మాటలు అన్నారా?
వాళ్ళు ఏదో కామెడీగానే ఉంటారు, దానికి నన్ను వేసుకుంటావా చెప్పు ప్లీజ్. దాని ముందు ఇచ్చేద్దికే.
ఇప్పుడు వెళ్ళి మేనేజర్ చెప్పాననుకో.
ట్యూస్డే రోజు 502 రూమ్లో నీ డ్యూటీ అయిపోయిన తర్వాత గెస్ట్తో నువ్వేం చేస్తున్నావే, ఏం గురుకుతున్నావే? నేను చెప్పనా? ఆ రూమ్లో బీర్లు తాగుతుంటే బిల్లేవా? హోటల్ మన బాబుదా?
So <clears throat> where is my card?
Yes sir, your card is here sir.
Go pay the bill. This 5-star people are lazy, crazy people. They don't check the cards, you know. I told her silver card.
Yeah.
Blind girl. By the way, what did you observe in this painting?
అది అర్థమవట్లేదండి.
అది పెయింటింగ్ గ్రేట్నెస్. పద.
ఏరా అయిపోయిందా?
అయిపోయిందిరా.
అయ్యో
ఎలా ఉందిరా?
అద్భుతంగా ఉందనుకో.
ఇచ్చ బాబోయ్,
అంత బాగుందేంట్రా?
మామూలుగా లేదు, ఒక్కసారి కాదు, 3 times back to back.
అమ్మాయికి కూడా ఫస్ట్ టైం అయి ఉంటది.
ఫస్ట్ టైం అయి ఉంటుంది.
అరే కొంచెం డీటెయిలింగ్గా చెప్పరా.
ఏం లేదురా, ఫస్ట్ మూత తీసా,
మూత తీసానంటాడేంటి?
డ్రెస్ అయి ఉంటది.
తర్వాత గరిటె తీసా,
సెన్సార్ తిప్పేస్తుంటాడు.
అరే ఆ తర్వాత?
తర్వాత మొత్తం పెట్టుకొని తినేసా. మీకు అన్నం లేదు, మళ్ళీ పెట్టుకోవాలి.
అరే నువ్వు ఇప్పుడు తింటున్న దాని గురించి కాదురా, రాత్రి తినమన్న దాని గురించి అడుగుతున్నావు.
అరే తాగేస్తున్న అమ్మాయితో అలా ప్రవర్తించడం తప్పురా.
ఒరే ఏమైనా చేయాలంటే అమ్మాయి పడక్కర్లోద్దురా, తాగు పడిపోతే చాలు.
అయినా అన్ని ప్రమాణాలు చేసావు కదరా. కృష్ణదాస్ అనే నేను హామీ ఇస్తున్నాను, ఎంజాయ్ చేసేస్తాను అన్నావు కదరా. ఏదిరా?
రే నేను తన నా ఉద్దేశంతో చూడలేదురా. నేను తన్ని నా జీవిత భాగస్వామ్యం చేసుకుందాం అనుకుంటున్నాను.
అదేంటి జీవితం రాజశేఖరన్ కదా చేసుకుంది?
ఏమి ఏమి మాట్లాడుతున్నావా?
నువ్వుండు బంగారం.
వాడు వినడం కాదు, వాళ్ళిద్దరు విన్నారనుకో మీ ఇద్దరు పని.
మీరు కానీ రెంట్ ఇవ్వకపోతే మీ పని కూడా.
సార్ ఒక్క 2 days కట్టేస్తాం సార్.
ఏంటి కొత్తగా 2 days 2 days? ఇప్పటికిప్పుడు మీరు రెంట్ ఇవ్వకపోతే మీరు ఇక్కడే ఉంటారు, సామాన్ మాత్రం బయటికి వెళ్ళిపోద్ది.
మీరున్నారా? రెంటే కదా మీకు కావాల్సింది.
అంతేనమ్మా.
వచ్చింది చూడండి అమౌంట్.
హాయ్ చంద్రశేఖర్ గారు, ఎలా ఉన్నారు? ఫ్యామిలీ ఎలా ఉంది? Congratulations, you have received 8,000 rupees rent from your tenant. అది వచ్చేసింది. Thank you.
కాదురా డబ్బులు లేవు, గూగుల్ పే ఎలా చేసావు?
గూగుల్ పేనా బొక్క, నేనే నార్మల్ మెసేజ్ పెట్టా. లేకపోతే హై చంద్రశేఖరరావు ఎలా ఉన్నావు, ఫ్యామిలీ ఎలా ఉంది, ఇవన్నీ అడిగి మరీ పడతాయి డబ్బులు.
అడిగి తెలిసిపోతే
ఈలోపు మేనేజ్ చేద్దాం.
బాబాయ్ బాగున్నావా?
బాగానే ఉన్నా.
ఆరోగ్యం అంతా బాగానే ఉంది కదా?
నిన్నే జీతం ఇచ్చారుగా, మళ్ళీ డబ్బులు ఎందుకు?
కాస్ట్లీ కదా బాబాయ్, నీకు చెప్పిన అర్థం కాదు.
ఎంత?
10,000.
ఎంత మెత్తి?
Same regular.
సరే ఫోన్ పే చేస్తా.
Morning ma'am.
Good morning.
ఊరు ఎందుకురా దానికి వెళ్తున్నావు?
అరే మధ్యాహ్నం కీర్తితో బయటికి వెళ్ళాలా, అప్పుడప్పుడు కనిపిస్తే హోటల్లోనే ఉన్నా అనుకుంటుంది.
మరి డ్రెస్ ఏంటి?
మార్చుకుంటాలే.
మళ్ళీ దేనికి గడ్డం గోకుతున్నావు నువ్వు? ఏమైంది?
నీకు ఇప్పుడు కారు కావాలి కదా?
ప్లాన్ చేశాం కదా.
ఓ
కాకపోతే కారు ఉన్నారు, మీరు మేనేజ్ చేస్తారు కదా కరెక్ట్గా?
ఏ అది ఈజీ.
నేను చూసుకుంటాను కదా. ఒరే సరే గాని ఇవాళ మాత్రం అమ్మాయికి నిజం చెప్పారా? మనం వెయిటర్లం రా, వెయిటర్లానే ఉన్నాం. లేని పని హోప్స్ క్రియేట్ చేసి ఆ అమ్మాయిని మోసం చేయొద్దురా.
ఏంటి ఈ సొల్లు meeting?
Sorry ma'am.
Sorry ma'am.
ఆది, నువ్వు కింద వ్యాలెట్ పార్కింగ్ లో ఉండాలి కదా, ఇక్కడేం చేస్తున్నావు?
మీరు బాలీవుడ్లో ఉండాలి కదా, ఇక్కడేం చేస్తున్నారు అని నేను అడిగానా మేడం?
సరే సరే, వెళ్ళు, పని చూసుకో.
సర్లే, నువ్వే ఏమన్నా చూసుకో.
హలో,
రే కీర్తి వచ్చేసింది. నమస్తే సార్.
మీకు సడన్గా నాతో ట్రావెల్ చేయాలని ఎందుకు అనిపించింది?
యాక్చువల్గా నిన్న నన్ను అజయ్ నుంచి సేవ్ చేశారు. నైట్ మొత్తం మీతో ఉన్న కాన్షియస్గా లేకపోయినా నా ఫింగర్ కూడా టచ్ చేయలేదు. చాలా మంది బర్త్ సర్టిఫికెట్లో మాత్రమే మగాళ్ళు, కొంతమందే బై బర్త్ మగాళ్ళు.
ఇదేందయ్యా ఇది? ఎవరాలు?
మీరేనండి, అందుకే నేను అడిగాను కదా మీతో ట్రావెల్ చేయడానికి.
అరే మగాడా, మన దగ్గర ఏమీ లేదని చెప్పేరా మొగుడా.
మీకో విషయం చెప్పాలి.
సారీ, మీ పేరు మర్చిపోయాను.
పేరు కూడా గుర్తులేదా?
నిన్న అట్లీస్ట్ 10 షాట్స్ తాగుంటాం కదా. పేరు?
మీరే గెస్ చేయండి.
ప్రవీణ్, సురేష్,
నో
నవీన్,
నో,
సంజయ్ రుద్ర.
ఆడేవుడు.
పేరెందుకు అబద్ధం చెప్తున్నారు?
మీరంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నారు?
మీరు doctor Sanjay Rudra, SR pharma life CEO, visiting card ఉంది ఇక్కడ.
విజిటింగ్.
డాక్టరా?
Beauty with brains.
ఎందుకండి దాస్తారు? మీ మెడికల్ ఇండస్ట్రీ నుంచి మీరు చేసే సోషల్ సర్వీస్ గురించి నాకు తెలియదనుకున్నారా? ఏమి చేయకపోయినా అన్నీ చేశామని ప్రెస్ మీట్లు పెట్టే ఈ రోజుల్లో ఎంతో చేసి ఇంత సింపుల్ గా ఉన్నారండి మీరు.
బోకింది చాలు, అమ్మాయికి అసలు విషయం చెప్పారా?
అరే చెప్పి దుబ్బుతున్నా ఆగురా, ఇక్కడ మొత్తం ఇరికిచ్చి దుబ్బింది.
Let's go shopping అండి.
Excuse me, excuse me. నవ్వుతాడేంది? పిచ్చి లేచింది దానికి, పిచ్చి నా కొడుకు ఎక్కడ. Waiter, menu.
చెప్పండి.
అది
హే, ఫీజులో ఏదో స్పెషాలిటీ ఉంది.
ఓకే, మెనూ తీసుకొని రా.
Don't angry, fund go.
ఏయ్,
మీరు నిజంగానే గ్రేట్ అండి. మీరు ఇలా ఉన్నారంటే అది మీ పేరెంట్స్ గ్రేట్నెస్. ప్లీజ్ ప్లీజ్ me mummy డాడీని కల్పిస్తారా? ప్లీజ్ అండి, ఇంటికి తీసుకెళ్లరా ప్లీజ్ ప్లీజ్.
హే, ఇల్లు ఇప్పుడు సడన్ గా ఇల్లు అంటే మా మమ్మీ తిడతా.
ఏంటండి కాలేజ్ స్టూడెంట్లా మాట్లాడుతున్నారు? మీరు కంపెనీ CEO అండి.
ఓ యా,
అమ్మాయిలు ఇంటికి రావడం, పార్టీలు ఇవన్నీ కామనే కదా.
అంటే సడన్ గా
తీసుకెళ్లటం ఇష్టం లేకపోతే it's okay. నేనే ఎక్కువ లీనియన్స్ తీసుకున్నాను అంతే. సారీ.
అలా కాదండి, నేను అలా అనలేదు. I mean
నేను ఫీల్ అవ్వలేదండి, it's okay.